బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఎదుటనైన పడలేని గడ్డి పువ్వును గుడిలోనికి రమ్మంది ఈ దైవము. ఇంత చోటులోనే అంత మనసు ఉంచి మాట నోచుకోని ఒక పేదరాలిని నా సొంతమే అయింది ప్రియురాలిగా. నీ గుండెలో నిలిపావు గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండి, ముందు పాట ఏదో పోటీలా ఉంది కదండి. ఒకరినొకరు చాలా చక్కగా పొగుడుకుంటున్నారు. నిజంగా అదే లైఫ్ అయితే ఎంతో బాగుంటుందండి. మూవీ పేరు అయితే గుర్తులేదు, కానీ భార్యాభర్తలు ఒకరినొకరు ఎంత చక్కగా పొగుడుకున్నారండి. నాకైతే చాలా ఇష్టం ఈ పాట. ఇందులో రమ్యకృష్ణ, మోహన్ బాబు గారండి. కొంచెం తొందరగానే నిద్ర లేవటము, కొంచెం వాటర్ తాగడము, బ్రష్ చేయడము, కాసేపు వాకింగు, టీ తాగడము. ఈరోజు అయితే స్నానం కూడా తొందరగానే చేసేసానండి. స్నానం చేసేసరికి ఇంకా తెల్లవారనే లేదు. నాకు ఈ పనులన్నీ కూడా చాలా ఇష్టం అండి. అండ్ ఎప్పుడైనా సరే హెల్పర్ రాకపోయినా, హెల్పర్ ఉన్నా కూడా కొన్ని పనులు అయితే నేను చేసుకోవడానికి చాలా చాలా ఇష్టపడతానండి. ఎందుకంటే నేను కంప్లీట్గా హౌస్ వైఫ్ అండి. నాకు పెళ్ళై ఇప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి కొంచెం లోన్లీగా ఉండి నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఏ పనైనా సరే చాలా హ్యాపీగా చేసుకుంటాను. గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, గార్డెన్ వర్క్, వంట, ఏదైనా సరే చాలా సంతోషంగా చేస్తానండి. అండ్ నచ్చని రోజు అస్సలు ముట్టుకోను. ఇది కూడా చెప్తున్నానండి, ఎందుకంటే నేనేదో పెద్ద ఎక్స్పర్ట్ ఓ మరీ అలా ఏం కాదండి. సో నచ్చినప్పుడు జాలీ జాలీ జాలీగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. నచ్చినప్పుడు అస్సలు ముట్టుకోనండి, ఎందుకంటే నాకంటూ ఒక మనసు ఉంది కాబట్టి. సో ఈరోజైతే మన వీడియోలో చాలా పనులు అవుతూనే ఉంటాయి. మన టాపిక్ అయితే ఇది కాదండి. గిన్నెలు షింక్లో పెట్టేటప్పుడే కొంచెం కడిగేసుకొని పెడతానండి. అంటే సోప్ పెట్టను, కానీ ఎంగిల్ కానీ ఏమీ కూడా ఉంచకుండా చాలా నీట్గా పెట్టుకుంటాను. సో వెంటనే తోమేయాల్సిన నెసెసిటీ లేదు. మ్యాక్సిమం అయితే వంట చేస్తూనే తోమేస్తానండి, అది కూడా ఉంచను. ఎండి గిన్నెలను శుభ్రం చేయడానికి అక్కడ ఉండే వెసల్ని బట్టి స్క్రబ్ని యూస్ చేస్తానండి. చెత్త ఎక్కువగా ఉంటే స్టీల్ వాడతాను. నార్మల్గా ఇట్లాంటి గ్లాస్ కంటైనర్ అయితే మెత్తటి పీచుతోటే లిక్విడ్ సోప్ యూస్ చేస్తానండి. అండ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటండి. సోపు ఉంటుంది, లిక్విడ్ ఉంటుంది. అండ్ ఎప్పుడు వస్తువులు అప్పుడే తోమేస్తాను. షింక్లో అయితే నీట్గానే పెట్టుకుంటాను. అండ్ ఎండలో కూడా అప్పుడప్పుడు పెడతాను. ఎండి పనులు జరుగుతూనే ఉంటాయండి, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తూనే ఉంటారు. అండ్ ఎంత ఇష్టంగా పనులు చేస్తానో అంత ఇష్టంగా చెప్తున్నాను కదండి, రెస్ట్ కూడా తీసుకుంటాను. కాకపోతే అన్నీ సవ్యంగా అయ్యాయి అనుకోండి అసలు ఏ ప్రాబ్లము లేదు. కానీ ప్రతిరోజు ఒకేలా ఉండము, ప్రతి సంవత్సరం ఒకేలా ఉండము. లైఫ్లో అప్స్ డౌన్స్ వస్తూనే ఉంటాయండి. సంతోషంగా ఉండేటప్పుడైతే ఎవరి సహాయం అక్కర్లేదు. కానీ ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మీ వాళ్ళెవరో బయట వాళ్ళెవరో ఖచ్చితంగా మీకు తెలిసిపోతుందండి. అండ్ ఈ టైము మీది, మీరు నిలబడాల్సిన టైము. అండ్ చాలామంది ఈ టైంలో వెనకడుగు వేసేసుకొని, ముసుగు కప్పేసుకొని, బాధపడిపోయి, బెంగపడిపోయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, తినడం మానేసి, తిండి తప్పులు వదిలేసి, లేకపోతే ఎక్కువ తినేసి, ఎవరికి కనిపించకుండా దాక్కుంటూ దాక్కుంటూ దాక్కోవడంలో తప్పులేదండి. కానీ ఆ టైంలో మీరు హ్యాపీగా ఉండాలి. మీ ఇంటినే ఒక సామ్రాజ్యం అనుకుని అందులో మీకు నచ్చిన పనులన్నీ కూడా సంతోషంగా చేయగలగాలి. ఒకవేళ మీరు బాధపడిన దేవుడి దగ్గర హ్యాపీగా బాధపడాలి. నిజంగానండి, బాధపడిన తర్వాత మీకంటూ ఒక రిలీఫ్ రావాలి. అంటే ప్రతి సిచ్యుయేషన్ మన చేతిలో ఉండదు కదండి, ఏదైనా జరగచ్చు. ఇది లైఫ్ అండి, ఎవరు చెప్పొచ్చారు? మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో సజావుగా వెళుతున్నా, మీ వైపు నుంచి ఏ తప్పు లేకపోయినా, లేదా మీరు అన్నీ కూడా మీది అన్నంత బాధ్యత ఉన్నా కూడా, ఏ పూర్వజన్మ కర్మ అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్రాబ్లమ్స్ వస్తాయండి. ప్రాబ్లమ్స్ లేని మనుషులంటూ భూమి మీద ఎవ్వరూ ఉండరు. సో మీరు ఈ టైంలో చేయాల్సింది ఏంటంటే, ఇదంతా నా వల్లే జరిగింది, నాకు ఇలా అవ్వాల్సిందే, నా బ్రతికింతే, నన్ను ఎవరు ఇష్టపడరు, నన్ను ఎవరు చూడరు, నేను ఎవరికీ అక్కర్లేదు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, నాకు ఈ ప్రపంచంతో పని లేదు, నాకు వీళ్ళెవరూ అక్కర్లేదు, ఏం కాదండి. ఇలా ఆలోచించారనుకోండి, ఫస్ట్ మీకు బద్ధశత్రువు మీ బ్రెయినేనండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు నెగిటివ్గా ఇలాంటి చెత్తంతా కూడా ఆలోచిస్తారో, మీ బ్రెయినే మీకు ఇప్పుడు ఏం చేస్తావు, ఇలాగే ఉండు, నువ్వేం ముట్టుకోవద్దు, నువ్వు చాలా బాధలో ఉన్నావు, నీ బాడీ సహకరించదు, ఇలాంటివన్నీ మన బ్రెయిన్లోనే బోల్డ్. అండ్ ఇంక ఏం చేయాలనుకున్నా కూడా ఫస్ట్ ప్రథమ శత్రువు మన బ్రెయినేనండి. సో దీని నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే మీరు ఏం చెయ్యాలి అండి? మీరు బయట వారిని ఎవరిని మార్చలేరండి. మీ హస్బెండ్ మార్చలేరు, మీ ఫ్యామిలీని మార్చలేరు, మీ అత్తమామల్ని మార్చలేరు, లేదా మీ శత్రువులను ఎవరిని మీరు మార్చలేరండి. అట్లీస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోగలిగే కొన్ని టిప్స్ అయితే ఈరోజు మనం మాట్లాడుకుందామండి. బాధపడాలి అనిపిస్తే, నిజంగా మీకు అంతా బాధగా ఉంటే భగవంతుడితో మొరపెట్టుకోండి. లేదా మీకు బాగా నమ్మకమైన పర్సన్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళతో చెప్పుకోండి. ఇంకా లేదనుకోండి, బెటర్ ఏంటంటే, ఎందుకంటే అందరూ మీ ప్రాబ్లం చూసి బాధపడరండి. చాలామంది మిమ్మల్ని వెక్కిరించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని అవహేళన చేసేవాళ్ళు ఉంటారు, మీ మీద ఈర్ష్య అసూయలతోటి మీరు ఇలా అయితే వాళ్ళు చాలా సంతోషపడే వాళ్ళు కూడా ఉంటారండి. సో ఎప్పుడూ కూడా మీరు బెండ్ అయ్యి ఉన్న, ఎంత ప్రాబ్లం వచ్చినా, మీకు ఎంత బాధ ఉన్నా అవతల వారి ముందైతే నేనైతే మ్యాక్సిమము ఎవరితో చెప్పొద్దని అంటానండి. డైరీ రాసుకోండి, లేదా భగవంతుడి దగ్గర చెప్పుకోండి, లేదా మీ పిల్లలు కనుక మిమ్మల్ని అర్థం చేసుకునేంత వయసు ఉంటే వారితో కొంతలో కొంత చెప్పొచ్చు. బట్ కొన్ని కొన్ని ఇష్యూస్ వాళ్ళకు కూడా తెలియకపోవడమే మంచిదండి, ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది. సో ఇందులో ఏ ఆప్షన్ ఎంచుకుంటారనేది మీ చాయిస్కే వదిలేస్తున్నానండి. అండ్ మీ మీద మీరు ఎక్కువ కేర్ తీసుకోండి. ఇది ప్రాక్టీస్ చేయాలండి. ఈ టైంలో ఏమి చేయబుద్ధి అవ్వదు, తినాలనిపించదు, ఉండాలనిపించదు, అసలు ఏమి బ్రెయిన్ అంతా కూడా ఒకలాంటి బరువు ఎక్కిపోతుందండి. బ్రెయిన్ బరువు ఎప్పుడైతే ఎక్కిందో మీ బాడీ సహకరించదు, మీకు ఏ పని చేయాలనిపించదు, తిన్నది వంట పట్టదు, నరాలు వీక్నెస్ వచ్చేసి చేతులు తిమ్మిర్లు వచ్చేస్తాయి. అండ్ ఏం తిన్నా కూడా మీకు ఎనర్జీ అయితే రాదండి. అండ్ దీనికి తోడు మీరు ఇలా ఇంకా స్ట్రెస్లో ఉండిపోతే B P, sugar, lifestyle diseases అన్నీ వచ్చేస్తాయి. సో మీ మీద మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవడాన్ని ఖచ్చితంగా కొద్ది రోజులు బాధపడండి, కానీ వెంటనే అందులోంచి బయటకు రావడానికి కూడా ట్రై చేయండి. మీ చేతిలో ఉన్న ఏ పనిని కూడా వదలకండి. అది గిన్నెలు తోమడం అవ్వచ్చు, బట్టలు ఉతకడం అవ్వచ్చు, మొక్కల్ని పెంచడం అవ్వచ్చు, ఒక పాట వినడం అవ్వచ్చు, ఒక బుక్ చదవడం అవ్వచ్చు, ఒక మూవీ చూడడం అవ్వచ్చు. ఏంటి దేంట్లో అంటే మనము సంతోషంగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి అంటే పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టేసుకొని, అంటే కష్టాలు వచ్చినప్పుడే మనం అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి, వీళ్ళందరినీ ఓడించేయాలి, అది సాధించాలి అయితే డిప్రెషను, లేదంటే అగ్రెసివ్, ఈ రెండు కూడా కరెక్ట్ కాదండి. సో మీ చేతిలో ఇమీడియట్గా ఏమైతే అందుబాటులో ఉన్నాయో వాటిని చాలా ఇష్టంగా చేయండి. దానివల్ల మీకు ఆ రోజు పనులు అవుతాయి. అండ్ మీరు కొంచెం ఫిజికల్గా అటు ఇటు స్ట్రెయిన్ అవుతారు కాబట్టి చక్కగా నిద్ర పడుతుంది. అండ్ ఒకలాంటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. ఏంటి పెద్ద పెద్ద పనుల్లోనే సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఒక ఇల్లు తుడిచి చక్కగా ఒత్తుకొని ఒక ముగ్గు వేసుకున్న హాయిగా ఉంటుంది, ఒక మంచి మ్యూజిక్ విన్నా హాయిగా ఉంటుంది. కాస్త వెచ్చదనం కంటే ఇంకొంచెం వెచ్చగా ఉండే వాటర్తో స్నానం చేసుకున్నా బాగుంటుంది, ఒక అరగంట వర్కౌట్ చేసినా బాగుంటుంది, ఒక అరగంట డ్యాన్స్ చేసినా బాగుంటుంది. ఇవన్నీ చేయలేము అనుకుంటున్నారా? ఖచ్చితంగా చేసి తీరాలండి. ఎందుకంటే మీకు వచ్చిన పరిస్థితులు మీ మీద ఇష్టం లేకో లేకపోతే మీ మీద బ్యాడ్ వల్లే కదండి వచ్చుంటాయి. సో మీ ప్రమేయం లేకుండానే వచ్చుంటాయి కదండి, అందుకే కదా మీరు సఫర్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు ఏం కావాలో మీరు తెలుసుకోండి. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఒక పార్కుకో, టెంపుల్కో, లేకపోతే కొత్త ప్లేస్కో మీకు అందుబాటులో ఉండే దగ్గరికి వెళ్ళండి. అండ్ చెప్తున్నాను కదండి, మీకు ఏం కావాలంటే అది చెయ్యండి. అండ్ ఏదైనా ప్యాషన్గా ఉండి మీకు చెయ్యాలనిపించి కూడా ఇన్ని సంవత్సరాలు చేయకపోతే అది చేయండి, లేదా మీకు నచ్చింది ఏదైనా వండుకొని తినండి. ఇక్కడైతే గారెలు చాలా టేస్టీగా వచ్చాయండి. అండ్ చికెన్ కర్రీ కూడా అదిరిపోయింది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏంటి, ఈజీగా తీసుకోవడం నేర్చుకోండి. నిజంగా చెప్తున్నానండి, ఈజీగా తీసుకోవడం నేర్చుకోండి.
జరిగిపోయిన దాని గురించి అంటే కారణాలు ఏవైనా అవ్వనివ్వండి, ఒకవేళ అందులో మీ తప్పే ఉందనుకోండి, అంతా మీ తప్పే అవ్వదు కదండి మీకు వచ్చిన ప్రాబ్లంకి కారణం. సో నిజంగా మీ తప్పు ఉంటే సరిదిద్దుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ తప్పు లేకపోయినా కర్మఫలం ఇంకోటి ఇంకోటి అనుకొని సరిపెట్టుకొని నిజంగా మీ తప్పు లేకపోతే దేవుణ్ణి ఆశ్రయించండి. అండ్ ఎక్కువగా కూడా జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించొద్దు, అంటే ఓవర్ థింక్ అయితే అస్సలు చేయొద్దండి. పాత జ్ఞాపకాలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి అన్నీ తలుచుకొని మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకోకండి. అండి చేతికి కోసుకుంటే కనిపిస్తుంది, తల గుద్దుకుంటే కనిపిస్తుంది, లేకపోతే ఇంకేదైనా చేసినా కనిపిస్తుంది, కానీ మీ మనసులో ఎంత బాధపడుతున్నారు అది ఎవరికి కనిపిస్తుందండి? ఒకవేళ కనిపించినా మీతో అంత ఓపికగా ఉండేవాళ్ళైతే మిమ్మల్ని ఇలా బాధ పెట్టరు కదండి. అండ్ ఈ టైంలో పర్ఫెక్ట్గా ఉండాలి, పంక్చువల్గా ఉండాలి, టఫ్ ఛాలెంజెస్లో ఉండాలి అని అస్సలు అనుకోకండి. మీకు ఎంత ఈజీగా ఉంటే అంత ఈజీగా చేయండి. తెల్లవారుజామున లేవలేకపోయారా లేవకండి, తర్వాత లేవండి. అండ్ స్నానం చేయబుద్ధి అవ్వలేదు అప్పుడు చేయకండి, ఓ మంచి కాఫీయో టీయో తాగి కాసేపు వాకింగ్ చేసి అప్పుడు వేడి నీళ్లతో స్నానం చేయండి, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అండ్ దేవుడి పూజ ఉదయం అవ్వలేదా సాయంత్రం చేసుకోండి, లేదా మిట్ట మధ్యాహ్నం చేసుకోండి. ఏంటి మీ మనసు ప్రశాంతత కోసం కొన్ని రోజులు మీరు మీ షెడ్యూల్లో గడపండి, ఆ తర్వాత మీరే వచ్చేస్తారండి మంచిగాను. సో కొద్ది కొద్దిగా ట్రై చేయకపోతే మాత్రం అసలు మీరు అందులోంచే బయటికి రాలేరు. ఏంటి వామిటింగ్స్, మోషన్స్, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, sugar, B P, thyroid issues, hormonal imbalance and stress, చెప్తున్నాను కదండి డిప్రెషను, ఎన్ని రకాల జబ్బులు మీకు రావాలో అవన్నీ వచ్చేస్తాయండి. అండ్ మీకు మంచి టైం మళ్ళీ వచ్చినా సరే ఈ పాత చెడు రోజుల్లోనే మీరు ఉండిపోయి మిమ్మల్ని మీరు నెగ్లెక్ట్ చేశారు అంటే మీకు మంచి రోజులు వచ్చినా కూడా మీరు ఎంజాయ్ చేయడానికి ఉండరండి. మీకు ఇది అర్థమవుతుందా అండి? దయచేసి ఏది మీకు ఈజీగా ఉంటే అది చేయండి. అండ్ ఫైనాన్షియల్గా మీరు సెక్యూర్గా లేకపోతే ఏదైనా వర్క్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఎడ్యుకేటెడ్ అయినా అన్ఎడ్యుకేటెడ్ అయినా ఈ రోజుల్లో అయితే బ్రతకడానికి ఏదో ఒక మార్గం అండి. కోట్లే అవసరం లేదండి, మనశ్శాంతి ఉన్నప్పుడు కోట్లు కూడా వేస్టే, అండ్ మనశ్శాంతి లేనప్పుడు కోట్లు ఉన్నా వేస్టేనండి. సో ఏదైనా సరే మనసు హాయిగా ఉండే పనులు చేయడానికి ఇష్టపడండి, నచ్చింది వండుకొని తినండి. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఒక్కోసారి ఇలా చేయడం వల్ల కూడా మనలో ఉండే స్ట్రెస్ పోతుందండి. చిన్న చిన్న పనుల్లో ఏముంటుంది, పెద్ద పెద్దవే సాధించేయాలని ఆలోచించకండి. ఎందుకంటే గిన్నెలు తోమడం అంటే గిన్నెల్ని మచ్చలు లేకుండా మరకలు లేకుండా శుభ్రంగా తోమడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది. మన స్టవ్ ఇవన్నీ కూడా నీట్గా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ గారెలు అయితే మాత్రం ఇంకా ఇంకా బాగా వచ్చాయండి. అండ్ ఇంకా చెప్తున్నానండి, సరదాగా చెప్తున్నానని అనుకోకండి, మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేయకండి. మీలో ఉండే శక్తి మీకు తెలియదు. ఇదే టైం అండి, మీకు ఒక బాధ వచ్చిందనుకోండి, మీకు ఆ బాధ ఎందుకు పెట్టాడో దేవుడు, మేబీ ఒక సుఖం కోసమే పెట్టుంటాడు. దాన్ని మీరు అందుకోవడానికి మీ వంతుగా ట్రై చేయకపోతే భగవంతుడు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేడండి. ఏంటి అన్నీ ఉన్నప్పుడు మీ మనసు ఆ ఏదైతే కంఫర్ట్ జోన్ ఉంటుందో అందులోనే ఆగిపోతుందండి. కష్టం వచ్చినప్పుడే కదా మీరంటే మీకేంటో తెలుస్తుంది.
మిమ్మల్ని మీరు నిందించుకుంటూ కాలయాపన చేశారనుకోండి, అనవసరంగా ఇక్కడ జరిగేది ఏమీ ఉండదండి. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, మీ మీద మీరు ఇంట్రెస్ట్ పెంచుకుంటూ, మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ, కొంచెం వర్కౌట్ చేస్తూ, మీకు నచ్చిన డ్రెస్ వేసుకుంటూ, నచ్చిన హాబీస్ని ఇంప్రూవ్ చేసుకుంటే కాలం అనేది ఒకటి ఉంటుందండి. తప్పకుండా మీకు మంచి రోజులు వస్తాయి. సో అంతవరకు కూడా మీరు స్టాండర్డ్గా, స్టబర్న్గా నిలబడగలగాలండి. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much. ఏంటి లాస్ట్ బట్ not least అండి, మీకు ఏడవాలి అనిపిస్తే దేవుడి సాయమే తీసుకోండి. ఎందుకంటే వేరెవ్వరి దగ్గర ఏడ్చారు అంటే ఏమోనండి, మీకు అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. మీ బాధను ఆ దేవుడికే తెలియనివ్వండి.